ఆంజనేయుడు పరమశివుని పదకొండవ రుద్ర అవతారం. హనుమంతుడు శ్రీరాముని భక్తుడైన వ్యక్తిని బాధపడనివ్వడు అని అంటారు. అందుకే శ్రీరాముడిని ఆరాధించే వ్యక్తి హనుమంతుడి ఆశీస్సులు కూడా పొందుతాడని చెబుతారు. అందుకే హనుమంతుడిని పూజించడం వల్ల పది రకాల ఆపదల నుంచి బయటపడవచ్చు. ఆ పది రకాల ఆపదలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. దుష్టశక్తుల నుంచి రక్షణ. మహావీరుడైన హనుమంతుడి పేరు తలుచుకుంటే దెయ్యాలు, పిశాచాలు మన దగ్గరకు రావని చెబుతారు. అంటే ఆంజనేయుడిని విశ్వాసంతో తలుచుకుంటే దెయ్యాలు, భూతాలు ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళడానికి కూడా సాహసించవు. శని ప్రభావం తగ్గుతుంది. ఆంజనేయుడిని ఆరాధించడం ద్వారా శని యొక్క దుష్ఫలితాలు తగ్గుతాయని గ్రంథాలలో పేర్కొన్నారు. ప్రతి మంగళ శనివారాల్లో hanuman చాలీసా పఠించడం వల్ల భక్తుల జీవితంలో శని ప్రభావం తగ్గుతుంది. మంగళదోష నివారణ. జాతకంలో మంగళదోషం ఉన్న వ్యక్తి వారి వైవాహిక జీవితంలో సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఒక వ్యక్తి మంగళదోషంతో ఇబ్బంది పడుతుంటే ఆ వ్యక్తి మంగళవారం నాడు hanuman చాలీసాను పఠించాలి. పూజ సమయంలో హనుమంతుడికి ఎర్రటి పుష్పాలు సమర్పించాలి. ప్రమాదాల నుంచి రక్షణ. ఆంజనేయుడిని పూజిస్తే ఆ వ్యక్తి అనుభవిస్తున్న అన్ని కష్టాలను దూరం చేయడమే కాకుండా అన్ని రకాల ఇబ్బందుల నుంచి వారిని రక్షిస్తాడు. మీకు ఎలాంటి హానికర సంఘటనలు, ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఆంజనేయుడిని పూజించండి. జైలు భయం పోగొడుతుంది. కొందరికి జైలుకు వెళ్లాల్సి వస్తుందేమో అనే భయం వేధిస్తుంటుంది. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం hanuman చాలీసా పఠించాలి. ఇది ఆ వ్యక్తులను అన్ని రకాల ఇబ్బందుల నుంచి దూరంగా ఉంచుతుంది. ఆ వ్యక్తి జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడకుండా చేస్తుంది. వ్యాధి నుంచి విముక్తి. రోజూ హనుమంతుని నామాన్ని జపిస్తే మనిషిని పీడిస్తున్న రోగాలు, బాధలు అన్నీ దూరమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. శత్రువుల నుంచి రక్షణ. తన భక్తుల శత్రువులను anjaneya swamy శ్రీ భజరంగ్ బాణంతో నాశనం చేస్తాడు. ఇది జరగాలంటే hanuman చాలీసాను ప్రతిరోజు ఇరవై ఒక్క రోజుల పాటు శ్రద్ధగా పఠించాలి. సత్యమార్గాన్ని అనుసరించాలి. రుణబాధ నుంచి ఉపశమనం. చాలామంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటారు. అలాంటి వారు మంగళవారం నాడు hanuman చాలీసాను పఠించి ఆ రోజు నుంచి రుణం తీర్చుకోవడం ప్రారంభించాలి. అలా చేయడం ద్వారా త్వరలోనే మీ అప్పులన్నీ తీరుతాయి.
నిరుద్యోగ సమస్యలు. కష్టపడి ప్రయత్నించినా ఉద్యోగం దొరకటం లేదని చాలామంది బాధపడుతుంటారు. అలాంటి వారు మంగళవారం సుందరకాండ పఠించాలి. ఆ తర్వాత హనుమంతుడికి నైవేద్యం సమర్పించాలి. అలా చేస్తే త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది. చాలామంది రోజంతా ఒత్తిడిలో ఉంటారు. అలాంటి వారు ఓం హనుమతే నమః లేదా ఓం హనుమంతే నమః అనే హనుమంతుని మంత్రాలను నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. అంతేకాకుండా వారు జీవితంలో మరింత ప్రగతి సాధించి సంతోషంగా ఉండేలా చేస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.